తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గాజులమండ్యం ఎస్సీ కాలనీలో క్రీడా ఉత్సాహం వెల్లివిరిసింది. గ్రామీణ ప్రాంత యువతను క్రీడల వైపు మళ్లించే లక్ష్యంతో my Bharat Chittoor, Nehru యువ కేంద్రం సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు జూలియన్ రాజా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రేణిగుంట రూరల్ సీఐ మంజునాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యువతకు వాలీబాల్ కిట్లను సీఐ మంజునాథ్ రెడ్డి తన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ రోజుల్లో యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవడం ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందని అన్నారు.
గాజులమండ్యం కాలనీలో ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి my Bharat Chittoor Nehru కేంద్రం సహకారంతో మరి Pradeep Kumar district youth officer, Babureddy account officer సహకారంతో ఈ దినము గాజులమండ్యం కాలనీ యువతకు ఇక్కడ గత కొద్ది రోజులుగా వాలీబాల్ టోర్నమెంట్స్ కానీ వాలీబాల్ యువకులు ఆడడం జరుగుతుందని కృష్ణ గారు తెలియజేయడంతో వాళ్ళను ప్రోత్సహించేందుకు ఈ యొక్క మా సంస్థ ద్వారా ఈరోజు సిఐ గారి సహ సిఐ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వాలీబాల్ మరియు నెట్టును కూడా ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, పుట్టిన బిడ్డ కానుంటి పెద్దవాళ్ళ వరకు సెల్ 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 సెల్లుతోనే ఉంటున్నారు. సెల్ అనేది మంచిదానానికి పనికొస్తుంది, మరి చెడు కూడా పనికొస్తుంది. మరి ఈరోజు ఇక్కడ యువత వాళ్ళ ఉద్యోగాల్లో కానీ చదువుకొని సాయంత్రం పూట ఇక్కడ వచ్చి ఆట ఆడుతున్నారంటే చాలా సంతోషదాయకరం. దీనివల్ల మరి ఆరోగ్యానికి చాలా మంచిది, దృఢత్వం వస్తుంది. అలాగనే ఇళ్ళలో ఐకమత్యం ఏర్పడి గ్రామంలో ఎలాంటిదైనా కానీ ఈ యువత మంచి కార్యక్రమాలకు, చేయూతకు, సేవా కార్యక్రమాలకు పనికొస్తుంది. మరి అందుకు ప్రోత్సహించేందుకే మేము ఈరోజు ఆశా స్వచ్ఛంద సేవ మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మరి యువతకు, మరి ముఖ్యంగా ఈ యొక్క సిఐ గారికి, మరి ముఖ్యంగా మన కృష్ణ గారికి, శివ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.